ధ్యానంతో పాటు ధ్యాన ప్రచారం చేయాలా, శాకాహార ర్యాలీలు చేయాలా అన్న నియమంతో అప్పుడు మా గ్రామానికి వచ్చి ధ్యాన ప్రచారం చేయాలా, ధ్యానం క్లాసులు పెట్టాలా అని అప్పుడే నాకు కర్తాల నుంచి వచ్చాక పలమనేర్ మాస్టర్స్ భగవద్గీత ధ్యాన సప్తాహం అని మన జీసీ బాలా సార్ ఆధ్వర్యంలో మనకి పలమనేరు ఆంజనేయ స్వామి గుడిలో జరిగిందనమాట. అప్పుడు ఆ యొక్క మాటలు ఆ యొక్క పద్యాలలో వివరణాత్మకంగా చెప్పినప్పుడు నాకు ఎక్కడో నిగ్గుకున్నాయండి. నిజమే కదా, భగవద్గీత అనేది మనం ఎక్కడ చెప్పుకుంటున్నాం సార్? మన యొక్క దేహంలో జీవుడు తొలగిపోయినాక మనము ఆది పెట్టుకుంటాం. దేహంలో జీవుడు అనేది లేనప్పుడు మరి అది విని ఏమి ప్రయోజనం? జీవుడు ఉన్నప్పుడే అది విని ఆచరణలో పెట్టి అతని యొక్క జీవనాన్ని మార్చుకొని నలుగురికి ఉపయోగపడాలే గాని జీవం లేనప్పుడు వింటే ఏం ప్రయోజనం?